నందిని రెడ్డి నందిని సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు అనుకుంటా, ఇక్కడే చేసినాం. ఇక్కడనే రక్త తర్పణం జరిగింది, ఇక్కడనే దెబ్బలు కొట్టిండ్లు, ఇక్కడనే లాఠీ చార్జీలు అయినాయి. ఇదే ఉస్మానియా నుంచి రాష్ట్రంలో, సొంత రాష్ట్రంలో జై తెలంగాణ అనుకుంటా మన రాష్ట్రంలో ఉన్నదంటే because of Osmania, Osmania గుండెకాయ ఆర్ట్స్ కాలేజ్. కాబట్టి అమరుల గురించి ఒక్కసారి తలుచుకొని స్టార్ట్ చేద్దాం. మా ఉల్ల రే ఉల్ల మట్టి పొత్తిళ్ళల్లా తోవా పువ్వుల తీరు అమరులుంటారు, తోవా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, ప్రజాయుత ఒక గద్దరన్నకు. ఒక పాట అన్నారు అన్న, అన్న ఒక పాటనా? అప్పటి వరకు డప్పు డోలకి ఇంకా వస్తున్నాయి కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది ప్రోగ్రాము. కాసిమన్న చెప్పినట్టు పన్నెండు గంటల వరకు అవుతుంది కాబట్టి అప్పటిదాకా ఈ తెలుగు సాహిత్యాన్ని అన్ని శాస్త్రాలకు నిలయమైనటువంటి ఈ ఆర్ట్స్ కాలేజీ, ఈ ఆర్ట్స్ కాలేజీ కట్టినటువంటి శిల్పులు, కూలీలు, ఏ కట్టడమైనా సరే శ్రీశ్రీ చెప్పినట్టు తాజ్ మహల్ నిర్మాణం కాదు, దానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని చెప్పేసి అన్నాడు. అట్లనే ఈ ఉస్మానియా చరిత్ర గురించి చెప్పుకుంటాం మనం, కానీ ఈ దీన్ని కట్టిన శిల్పులు కూలీల గురించి కూడా చెప్పుకుంటే బాగుంటుంది. ఈ వందేళ్ల సాహిత్యంలో, ఈ తెలుగు సాహితీ సముద్రంలో వాళ్ళను కూడా గుర్తు చేసుకోవాలి కాబట్టి ఇది కట్టిన శిల్పులు కూలీల గురించి ఈ పాట. అజంతా ఎల్లోరా ఆర్ట్స్ కాలేజీ చూడు, ఓరుగల్లు హంపి విజయనగరం చూడు, మోహెంజదారా హరప్ప చూడు, ఏదాది చూసినా తోచంది ఒక్కటే, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో, పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవాళ్ళు, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. శ్రీకృష్ణరాయలారా నిరుద్రమదేవి, ఏ రాజు ఏ రాణి ఎవరు పాలించినా కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే, కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే, కండకోసి కండకోసి బండరాలుగా పేర్చిన ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో, పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవాండ్లు, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో.
భాష్యాలు చెప్పేటి భావన చిత్రాలు, వెనుక చరితను చాట వెలలేని రత్నాలు, అఖిల భారతదేశమనరించు శిల్పాలు, అఖిల భారతదేశమనరించు శిల్పాలు, ఊరూరున కలల పేరు మ్రో.